ఆంధ్రప్రదేశ్లో లీడర్లను చూస్తే జనానికి జుగుప్స కలుగుతోంది. అసలు ఇక్కడ రాజకీయం ఒకరినొకరు తిట్టుకోవటం, వెక్కిరించుకోవటం, సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు బురద జల్లుకోవటం తప్పితే అసలు రాష్ట్రంలో మరి ఇంకేం జరగట్లేదు అనేది అర్థమవుతోంది. అకస్మాత్తుగా వచ్చిన వరదలు 10 లక్షల మంది జనం అల్లో లక్ష్మణ అనుకుంటూ కొంప గూడు పోగొట్టుకుని పిల్లా పాపలతో నడి రోడ్డున పడ్డారు. వాళ్ళకి సహాయం చేయాల్సింది పోయి టీడీపీ వైసీపీ అగ్రనేతలు బజారున పడి మాటల యుద్ధం చేస్తున్నారు. ఎన్నికలు అయిపోయినా కూడా వీళ్ల తీరు మారదా అని సామాన్యులు అసహ్యించుకుంటున్నారు. ఏ మాటకా మాట చెప్పుకోవాలి. ఉపద్రవాలు సంక్షోభాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు సమర్థ నాయకత్వాన్ని ప్రదర్శిస్తారు. జనంలో ఉంటారు, అధికారులను అదిలిస్తారు, ఎంతో కొంత పనిచేసి చూపెడతారు. దాంతోపాటు భారీగా పబ్లిసిటీ కూడా చేసుకుంటారు. గతంలో చాలా సందర్భాల్లో ఇది చూశాం. హుదూద్ తుఫాను వచ్చినప్పుడు కూడా బాబు విశాఖలో రాత్రి పగలు అధికారులతో కలిసి పనిచేసి వైజాగ్కి మళ్లీ దాని పాత రూపం తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా ఒకరోజు ఆలస్యంగానైనా సరే వెంటనే స్పందించి రంగంలోకి దిగారు చంద్రబాబు. తెల్లవారుజామున 3 వరకు సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తూనే ఉన్నారు. దీన్ని ఎవరు కూడా కాదనలేరు. 2 రోజులు ఆలస్యంగా వరద ప్రాంతానికి వచ్చిన వైసీపీ అధినేత జగన్ సహాయక చర్యలు సరిగ్గా జరగటం లేదంటూ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయటం మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు నివాసం ఉంటున్న ఇంటికి వరద రాకుండా బుడమేరు గేట్లు ఎత్తేశారని, ఆ నీళ్లన్నీ బెజవాడ సిటీలోకి వచ్చేశాయని నోటికి వచ్చింది మాట్లాడేశారు.
బుడమేరు నుంచి బుడమేరు రెగ్యులేటర్, బుడమేరు నది మీద ఆ రెగ్యులేటర్ పేరు వెలగలేరు రెగ్యులేటర్ ఉంది. వెలగలేరు రెగ్యులేటర్ మీద ఉన్న గేట్లు ఎవడెత్తాడు? శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు? ఎందుకు ఎత్తాడు? అది ఎత్తకపోయినంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది.
దీనికి కౌంటర్గా తెలుగుదేశం వాళ్లు జగన్ను ఎద్దేవా చేస్తూ తిట్టడం మొదలుపెట్టారు. ఓ పక్క సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటూనే చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడా తగ్గకుండా వైసీపీని, జగన్ని మాటలతో చీల్చి చెండాడారు.
చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తాను ప్రజలను పట్టించుకోవాల్సిన ఆవశ్యకతను పూర్తిగా మర్చిపోయి గవర్నెన్స్ మీద ఏం చెయ్యాలి అన్న దాని మీద ధ్యాస లేకనే ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కింద ఇంత భీకరంగా తయారైన ఫ్లడ్ ఇది.
ఏంటంటే నిన్న వచ్చి 5 నిమిషాలు వచ్చి షో చేసి ఒక్క వ్యక్తికి ఒక పాకెట్ భోజనం ఇచ్చారండి, ఒక వ్యక్తిని పరామర్శించారండి, ఒక వ్యక్తిని సపోర్ట్ చేయడిగా చేశారండి. ఆ పేపర్ ఉంది, రాయొచ్చు కదా పాజిటివ్గా.
ఇంత వరదల్లో కూడా deputy chief minister Pawan Kalyan జనంలోకి రాలేదని వైసీపీలో మరో వర్గం తగులుకుంది. సహాయ కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ పాల్గొనకుండా పుట్టినరోజు వేడుకల్లో బిజీగా ఉన్నాడంటూ ఆరోపణ చేశారు వైసీపీ క్యాడర్. అందుకు బాగానే పవన్ నుంచి రియాక్షన్ వచ్చింది.
డిప్యూటీ సీఎం గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కనీసం తన శాఖను అప్రమత్తం చేసి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నా ఈ రోజు 5 రోజుల వరకు ఆయన అసలు విజయవాడ వైపే రాలేదు.
గత 2-3 రోజులుగా నేను కనిపించట్లేదు అది ఇది అని మాట్లాడుతాను. ఒకటి చెప్తాను, ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోద్ది. ఒకసారి అందరిని మీద పడటం, దానివల్ల అధికార యంత్రాంగానికి కూడా ఒత్తిడి అవుద్ది. దానివల్ల నన్ను వాళ్ళు చెప్పడం వల్ల రాలేకపోయాను. అది నిన్న మీకు క్లియర్ కట్గా తెలియజేశాను. ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు, ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయ్లో తీసుకెళ్తాను మిమ్మల్ని, నాతో పాటు నడవండి. ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు మీరే సలహా ఇస్తారు. అందుకని దయచేసి దీన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. కానీ విమర్శించే వైసీపీ నాయకత్వానికి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యల మీద ఎవరన్నా విమర్శించదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మీరు సహాయం చేసి మాట్లాడండి.
ఇక తెలంగాణలో మాత్రం ఎక్కువ జరిగిందా? ఖమ్మం మున్నేరు వరదలను అంచనా వేయటంలో రేవంత్ సర్కార్ దారుణంగా విఫలమైందంటూ బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేయటం మొదలుపెట్టారు. అమెరికాలో ఉన్న కేటీఆర్ సీఎం రేవంత్ని టార్గెట్ చేస్తూ గంటకు ఓ ట్వీట్ వదిలితే ఫీల్డ్లో హరీష్ రావు మంత్రుల్ని, ఆఫీసర్లను తిట్టడం మొదలుపెట్టారు. వాళ్ళ విమర్శలని, ఆరోపణల్ని అడ్డుకోవడానికి వరదను పరిశీలించే సమయం కన్నా ప్రెస్ మీట్లు పెట్టి తిరిగి తిట్టడానికి రేవంత్, మిగిలిన మంత్రులు ఎక్కువ పెట్టాల్సి వచ్చింది.
ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు రాజకీయ ప్రయోజనాల కోసం మనం ఆలోచన చెయ్యొద్దు. వ్యక్తిగత స్వార్థాన్ని వదులుకొని మనం చేయగలిగిన సహాయాన్ని మనం చేయాలి. ఒకవేళ మనకు సహాయం చెయ్యాలన్న ఆలోచన లేదు, దేవుడు అలాంటి బుద్ధి మనకి ఇయ్యనప్పుడు ఫామ్ హౌస్లో మౌనంగా అయినా ఉండొచ్చు.
రేవంత్ రెడ్డి గారు నిన్న కూడా మాట్లాడుతూ మేము ఆర్థిక సాయం చేయాలన్నట్టు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వం మాకు సాయం చేయట్లేదని మాట్లాడినాం. ఇవాళ అధికారంలో ఉంటే కూడా మళ్ళీ ప్రతిపక్షాన్ని విమర్శిస్తున్నావు. అంటే ఇది నీ చేతగాంతనం.
ఈ మధ్యలో ఖమ్మంలో బీఆర్ఎస్ నేతలపై స్థానిక కాంగ్రెస్ కార్యకర్తలు దాడులు చేశారనే ఆరోపణలు కూడా వచ్చాయి. కానీ మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో వరద రాజకీయం పరమ బురదగా మారింది. జనం నీళ్లలో అష్టకష్టాలు పడుతుంటే, ఆస్తులు కోల్పోయి తినడానికి తిండి లేకుండా అల్లాడిపోతుంటే లీడర్లు మాత్రం సిగ్గు శరం వదిలేసి ఒకరి మీద ఒకరు పోటాపోటీ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ చెలరేగిపోయారు. అటు చంద్రబాబు సర్కార్ కానీ ఇటు రేవంత్ సర్కార్ కానీ వరదల్లో జనానికి ఏమీ చేయలేదు అని విమర్శించలేము. ఎంతో కొంత చేశారు. ఇలాంటి కష్ట సమయంలో కూడా పబ్లిసిటీ కోసం పాకులాడారు. కానీ ప్రతిపక్షాలు తాము సహకరించాల్సింది పోయి కేవలం ప్రెస్ మీట్లకి, విమర్శలకి సమయాన్ని అంతగా ఫోకస్ పెట్టేసి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ దృష్టి కూడా విమర్శలపైకి లాగేలా చేశారు. నిజానికి ఏపీలో జగన్ కేవలం ₹1 కోటి సహాయం ప్రకటించి చేతులు దులుపుకున్నాడు. తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కరోజు జీతం ప్రకటించి అదేదో చాలా త్యాగం చేసినట్లు బిల్డప్ ఇచ్చారు. లక్షల కోట్ల రూపాయలు దోచుకున్న పార్టీలు జనం కష్టంలో ఉన్నప్పుడు చిల్లర వేస్తుంటే మన ప్రజాస్వామ్యం ఎంత అమానుష పరిస్థితిలో ఉందో అర్థమవుతోంది. వరద కష్టంలో ఉన్న జనానికి సాయం చేయకపోగా అధికార విపక్ష పార్టీలు ఎంత నీచంగా తిట్టుకోవటాన్ని చూసి జనానికి తమ మీద తామే అసహ్యపడుతున్నారు.